Hello hi everyone, welcome back to day seventeen vlog of రామాయణము. సుమంత్రుడు దశరథ మహారాజుతో ఋష్యశృంగుడు గురించి ఏం చెప్తాడు అంటే, పూర్వకాలంలో విభన్నక మహర్షి ఉండేవాడు. ఆయన చాలా కాలం తపస్సు చేసి స్నానం కోసమని ఒక సరస్సు దగ్గరకు వెళ్తాడు. అదే సమయంలో అక్కడ విహరిస్తున్న ఊర్వశిని చూసి ఆయన రేత స్థానం నుండి కదిలిన వీర్యము సరస్సులో కలుస్తుంది. ఆ వీర్యాన్ని ఒక జింక తాగి ఆ జింక గర్భం దాలుస్తుంది. ఆ జింక ఒక మగ శిశువుకు జన్మనిస్తుంది. ఆ శిశువుకు శిరస్సు మీద ఒక కొమ్మ ఉంటుంది కాబట్టి ఆయనకి ఋష్యశృంగుడు అనే నామం ఏర్పడుతుంది. ఆ విభన్నక మహర్షి ఆ ఋష్యశృంగుడికి వేదాలు, శాస్త్రాలు, యజ్ఞయాగములను నేర్పిస్తాడు. కానీ లోకం అంటే ఇతో తెలియకుండా పెంచుతాడు. ఈ లోకంలో మగ స్త్రీ ఇద్దరు మనుషులు ఉంటారనే విషయం కూడా ఋష్యశృంగుడికి తెలియదు. అంటే విషయ సుఖాలకు దూరంగా పెంచుతాడు. ఆ ఋష్యశృంగుడు ఎప్పుడు తన తండ్రి వెంట ఆశ్రమంలోనే నివసిస్తూ ఉండేవాడు. ఆ అంగరాజ్యానికి రాజు రోమపాదుడు. ఆ రాజ్యంలో అసలు వర్షాలే కురవడం లేదు. ప్రజలు క్షామం వల్ల పీడింపబడుతున్నారు. ప్రజలు ఆకలి మంటలతో చనిపోతున్నారు. అది చూసిన మహారాజు చాలా బాధపడ్డాడు. అప్పుడు ఆ మహారాజుతో కొంతమంది, మన పక్కనే ఋష్యశృంగుడు అనే మహర్షి ఉన్నాడు, ఆయన కనుక మన రాజ్యంలో అడుగు పెడితే తప్పక వర్షాలు కురుస్తాయి రాజా అని చెప్తారనమాట. అప్పుడు ఆ విషయాన్ని మంత్రులకు చెప్తాడు రాజు. అప్పుడు మంత్రులు ఋష్యశృంగుడిని తీసుకురావడం చాలా కష్టం రాజా అని అంటారు. ఎందుకంటే ఆయనకు ఎలాంటి కోరికలు లేవు, ఎలాంటి ఆశలు లేవు, ఆయన మన రాజ్యానికి ఎందుకు వస్తాడు అని అంటారు. కానీ మంత్రులు కాబట్టి మహారాజుకు ఒక సలహా ఇస్తారు. ఏమిటంటే, ఇంద్రియార్థైహ విమతైహ నరచిత్త ప్రమతిభి, అంటే ఋష్యశృంగుడు కూడా ఇంద్రియాలు మనస్సు ఉంటుంది కాబట్టి ఇప్పటిదాకా ఇలాంటి రుచి తగలకపోవడం వల్ల ఆయన విషయ సుఖాలకు దూరంగా ఉన్నాడు. కాబట్టి మనం కొంతమంది అందంగా అలంకరించుకున్న వేషలను అక్కడికి పంపిస్తే విభన్నక మహర్షి లేని సమయంలో ఋష్యశృంగుడిని మనసు ఆకర్షించి ప్రలోభ పెట్టి ఆ వేషల వెంట ఋష్యశృంగుడిని వచ్చేలాగా చేస్తే మన రాజ్యానికి వస్తాడు అని అంటారనమాట. ఋష్యశృంగుడికు వెళ్తాడా లేదా అనేది మన నెక్స్ట్ బ్లాగ్లో తెలుసుకుందాం. ఇప్పటిదాకా మీకు ఎలా అనిపించింది రామాయణం? మీకు కనుక రామాయణం ఇంకా తెలుసుకోవాలనిపిస్తే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు బెల్ని ఆన్లో పెట్టుకొని మీకు మన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి, చూసి తెలుసుకోవచ్చు అనమాట. Thank you all.